ఒక రైతు తన మూడు గాడిదలను అమ్మేయడానికి అంగడికి తీసుకెళ్తున్నాడు. మార్గ మధ్యలో ఒక నది కనిపించింది. అసలే నడిచి నడిచి ఒళ్ళంత చెమటలు చిటపట, స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, శుభ్రము కలుగుతుందని అనుకుని ఆ గాడిదలు కట్టేయడానికి తన దగ్గర రెండే తాళ్ళున్నాయి. మరి మూడో గాడిదను కట్టేయడం ఎలా అని ఆలోచిస్తుంటే ఓ సన్యాసి అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. సన్యాసిని పిలిచాడు ఈ యజమాని. స్వామి, నీ దగ్గర ఓ తాడు ఉంటే ఇవ్వవా? కాసేపు నా గాడిదను కట్టేస్తా, నా స్నానం కాగానే నీ తాడు నీకు తిరిగి ఇచ్చేస్తా అన్నాడు. అప్పుడు ఆ యొక్క సన్యాసి యజమానితో అన్నాడు, నా దగ్గర తాడు లేదు, కానీ ఓ ఉపాయం చెబుతానన్నాడు ఆ సాధువు. నీ దగ్గర ఉన్న తాళ్లతో ఆ రెండు గాడిదలను కట్టేయి, మూడోది చూస్తూనే ఉంటుంది. తర్వాత దీన్ని వెనక్కి వెళ్ళి తాడుతో చెట్టుకు కట్టేస్తున్నట్టు నటించు. సాధువు చెప్పినట్టే చేశాడు. నది స్నానం పూర్తి చేశాడు. వెనక్కి వచ్చి ఆ రెండు గాడిదల కట్లు విప్పేశాడు, వదిలించాడు. తాను ముందుకు నడుస్తున్నాడు. కాసేపు అయ్యాక చూస్తే రెండు తనతో వస్తున్నాయి, కానీ మూడో గాడిద మాత్రం ఆ చెట్టు దగ్గర నుంచి అస్సలు కదలడమే లేదు, అక్కడే ఉండిపోయింది. తట్టాడు, కొట్టాడు, తిట్టాడు, ఊహో ఫలితం లేదు. అటు ఇటు చూస్తుంటే అదే సాధువు కనిపించాడు. స్వామి స్వామి, ఇది మొరాయిస్తోంది, కదలను అంటోంది. అసలు నువ్వు కట్లు విప్పితే కదా అది కదిలేది అన్నాడు సాధువు. అసలు నేను కట్టేస్తే కదా విప్పేది అంటాడు ఆ రైతు. అవునోయ్, అది నీకు తెలుసు, నాకు తెలుసు, ఆ గాడిదకు తెలియదు కదా, తాను ఇంకా కట్టేసి ఉన్నట్టే భావిస్తోంది. అయ్యో, మరేం చెయ్యాలి ఇప్పుడు? కట్లు విప్పితే సరి కదులుతుంది అన్నాడు. అసలు కట్టేస్తే కదా విప్పేది అంటున్నాడు ఆ యజమాని. పిచ్చోడా, కట్టేసినట్టు ఎలా నటించావో విప్పేసినట్టు అలాగే నటించు అన్నాడు సన్యాసి. రైతు అలాగే చేశాడు. గాడిద ముందుకు కదిలింది. మిగతా రెండుతో కలిసి రైతు సాధు వైపు అయిక కలిసి వెళ్తుంటే ఆ రైతు సాధు వైపు అయోమయంగా చూశాడు. నిజమే కదా, మనుషులు కూడా అంతేనోయ్, కనిపించని బంధాలేవో మనల్ని ఇక్కడే కట్టేసినట్టు వ్యవహరిస్తాం, కదలం, ఉన్న చోటు వదలం. నిజానికి అవన్నీ భ్రమాత్మక బంధాలు, అవేమీ లేవన్న నిజం తెలిస్తే చాలు, ప్రపంచమంతా నీదే. నిజదేవుని వదిలిపెట్టి, దైవ సంబంధమైన కార్యాలు వదిలిపెట్టి మనుషుల మీద ఆధారపడే మనుషులు చాలామంది ఉన్నారు. తనను బాగా చూసుకున్నారన్న భ్రమలో బతికేస్తున్నారు. ఈ బంధాల నుంచి, ఈ యొక్క నిజంగాని బంధాల నుంచి, భ్రమాత్మక బంధాల నుంచి నువ్వు బయటపడ్డప్పుడే అసలు ప్రపంచం నీకు అర్థమవుతుంది. ఈ కథ నీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేయమని మీరు చెప్పండి. Thank you so much.